రాజా రాజావారికి కుటుంబ సభ్యులు ఎక్కువ బాధ్యతలు ఎక్కువ కానీ పత్తి పంటను పట్టి పీడించే కలుపుల బాధ మాత్రం తక్కువ

పెరిగేది కలుపు మొక్కలే మరి నువ్వేం చేసావు మంత్రం వేసావా మ్యాజిక్ చేసావా మంత్రాలకి చిన్నకాయలు మ్యాజిక్ కలుపు మొక్కలు మా ఇంకా సోదరా మీరు కూడా నాలాగా మ్యాక్ వారి బటన్ ను రెండు నుండి నాలుగు ఆకుల దశలో వాడండి కలుపు నుండి దీర్ఘకాలం రక్షణ పొందండి మ్యాక్ వారి బటన్ కలుపులపై వెపన్ మ్యాక్ వారి బటన్ని తో కలిపి వాడండి గడ్డి జాతి ఆకు ఆకుజాతి మరియు తుంగ జాతి కలుపులను సమూలంగా నిర్మూలించండి